అంటే రాజీనామా నిర్ణయం వెనక్కి తీసుకుంటారన్నారు.
Gurumurthy గారు, మీరు ఆయన ఏమైనా రిక్వెస్ట్ చేశారా?
వెనక్కి దగ్గర
ఆయన పార్టీ వీడొద్దు, మీరు పార్టీలో ఉండాలి అని చెప్పి ఏమన్నా ఆయన అడిగారా?
ఖచ్చితంగా మా పార్టీలో ఆయన కొనసాగాలని మేమందరం కోరుకుంటున్నాం. ఎందుకంటే రాజకీయాల నుంచి విరమించుకోవద్దు, మీలాంటి అనుభవజ్ఞులు పార్టీకి చాలా అవసరం. సో ఖచ్చితంగా మళ్ళీ జగనన్నని ముఖ్యమంత్రి చేసుకోవడానికి అందరం సమాయత్తంగా పనిచేసుకుందామని కోరడం.
ఏమన్నారు ఏమన్నారు విజయసాయి రెడ్డి?
ఆయన ఏం చెప్పారు సార్? ఆయన ఏం చెప్పారు సార్?
ఏమన్నారు విజయసాయి రెడ్డి?
ఆయన ఈ నిర్ణయానికి సంబంధించి ఏం చెప్పారు సార్?
ఏమన్నారు మీతో?
ఆయన ఏం చెప్పారు సార్? అంటే మీరు అడిగారు కదా, కోరారు కదా, సో ఏమన్నారు ఆయన పాజిటివ్ గా?
ఏమన్నారు?
ఆలోచిద్దాం,
అంటే ఇప్పుడు 10:30 గంటలకు ఆయన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయబోతున్నారు.
మాట్లాడతానని చెప్పారు. మాట్లాడతామని చెప్పారు.
అంటే రాజీనామా కూడా చేయబోతున్నారు కదా, ఆయన విరమించుకోమంటే మరి ఏం చెప్పారు ఆయన?
మాట్లాడతామని చెప్పారు.
మీ ఎంపీలను లీడ్ చేయడంలో
మళ్ళీ మాట్లాడతాం.
సార్, పార్టీలో ఏమన్నా సమస్యలు ఉన్నాయా?
ముందున్నటువంటి విజయసాయి రెడ్డి.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి లేనప్పుడు ఈ విధంగా నేతలంతా కూడా పార్టీని వీడుతున్నారు?
ఏం సమస్యలు ఏం లేవు, సమస్యలు ఏం లేవండి.
అంటే ఇప్పుడు 4వ రాజ్యసభ ఎంపీ మీ పార్టీని వీడటం, 2024లో అధికారం కోల్పోయిన తర్వాత వరుసగా నేతలంతా కూడా పార్టీని వీడుతున్నారు. ఏమైనా కేసులో వేధింపులు ఇటువంటి ఏమైనా అంశాలు ఉన్నాయా? ఇబ్బందిగా వ్యక్తిగతంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
ఎన్ని ఇబ్బందులున్నా తట్టుకునే ధైర్యం విజయసాయి రెడ్డి గారికి ఉంది, అది మనం చూస్తూనే ఉన్నాం. సో ఖచ్చితంగా వీటన్నిటిని ఫేస్ చేస్తూ ముందుకి సాగే విధంగా అందరం కలిసికట్టుగా పనిచేస్తాం అని కోరుకోవడం జరిగింది.
ఎందుకు తను ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందనేది ఏమన్నా చెప్తారా మీకు ఏమన్నా గురుమూర్తి గారు?
Sir, Vijay Sai Reddy is resigning today.
ఆయన
Can you please, sir, in English what?
In the party, will face together like that.
Sir, what is the reason that you want to resign?
चालू है।